సౌమ్య వ్రతం అంటే ఏమిటి అంటే, సౌమ్య అనే పదం చంద్రుడు అనే అర్థం వస్తుంది. సౌమ్య వ్రతం అనేది చంద్రదేవుణ్ణి ఆరాధించే పవిత్ర వ్రతం. ఈ వ్రతం సాధారణంగా సోమవారం రోజున లేదా పౌర్ణమి నాడు చేస్తారు. ఇది చేయడం వల్ల మనసు ప్రశాంతమవుతుంది, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం లభిస్తాయి, రోగాలు, మానసిక కలతలు తగ్గుతాయి, చంద్రమండల ప్రభావం అనుకూలమవుతుంది. జ్యోతిష్యంలో చంద్రమ బలహీనంగా ఉన్నవారికి ఎంతో మేలు ఉంటుంది. చాలామంది దీన్ని చంద్రదోష నివారణ వ్రతంగానూ చేస్తారు. పఠించవలసిన శ్లోకం ఏమిటి అంటే, దధిశంక తుషారాభం క్షీరార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభుర్మకుట భూషణం. అంటే, ఓ క్షీరసాగర మదనం ద్వారా జన్మించినవాడా, మంచు వంటి శీతలకాంతి కలవాడా, శివుడి జటల్లో సింహాసనం పొందినవాడా చంద్రమా, నీకు నా నమస్కారం. నా జీవితం ప్రశాంతంగా.